అదేవిధంగా ఫీల్డ్ ఆఫీసర్ రాంబాబు గారు, హనుమాన్, అదేవిధంగా కమిటీ సభ్యులందరూ మన దగ్గర ఉండి ఆఖరి చిట్ట చివరి జత కమిటీ సభ్యులు గౌరవ సర్పంచ్ గారు బెంజమిన్ గారు, గౌరవ సర్పంచ్ గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ముండ్ర రంగారావు గారు, హంసగాని సర్వేశ్వరరావు గారిని, అదేవిధంగా నాగంటి ముత్తయ్య గారిని, ఎర్రమాల సీను గారిని, పెద్ద అబ్బాయి గారిని, చిన్న అబ్బాయి గారిని, లక్ష్మీనారాయణ గారిని, కనగొండ్ల నాగేశ్వరరావు గారిని, దేవస్థాన కమిటీ చైర్మన్ గారు కంచుకుంట బాబున్ గారిని, కార్యవర్గ సభ్యులు పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాం. ఆఖరి చిట్ట చివరి జత. మన ప్రదర్శన కార్యక్రమాల్లో ఎంతో ఉత్సాహవంతులై ప్రతిరోజు మొదటి బహుమతిని కైవసం చేసుకున్న జతకు 5,000 రూపాయలు కన్సోలేషన్ బహుమతి నల్లపాటి నరసింహరావు గారు. నల్లపాటి నరసింహరావు గారు. ఈ రోజు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని చక్క హరిబాబు గారు 30,000 రూపాయలను, కమిటీ సభ్యులు 10,000 రూపాయలు కలిపి 40,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. రెండో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని లక్ష్మీ ట్రాన్స్పోర్ట్ ప్రొపరేటర్ మనుకుంట రవి గారు 25,000 రూపాయలను, మోక్ష ఆటోమొబైల్స్ ముండ్రారి వంశీకృష్ణ గారు 5,000 రూపాయలు కలిపి 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని రామాంజనేయ ట్రాన్స్పోర్ట్ ప్రొపరేటర్ గంగవరపు లక్ష్మణరావు గారు 25,000 రూపాయలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని నేషనల్ ట్రాన్స్పోర్ట్ వంకాయలపాటి రమేష్ గారు 20,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని హనుమాన్ ట్రాన్స్పోర్ట్ కనగాల నాగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని మారుతి ట్రేడర్స్ ప్రొపరేటర్ కసుకుర్తి శ్రీనివాసరావు గారు తక్కెలపాటి సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని హనుమాన్ ట్రాన్స్పోర్ట్ కనగాల నాగేశ్వరరావు గారు 5,000 రూపాయలు, షేక్ సత్తార్ గారు 3,000 రూపాయలు.
అదేవిధంగా మావి ట్రాన్స్పోర్ట్ వారు ఈ బహుమతిని బహుకరిస్తున్నారు. పుట్టా మురళి గారు బహుమతిని బహుకరిస్తున్నారు. సాయి సుధా రోడ్ లైన్స్ అదేవిధంగా 8వ బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని కళ్యాణ్ బాబు అశోక్ గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. బహుమతి దాతలందరూ కూడా వేదికపై ఆశలు కావాల్సిందిగా. యాడిగా జనం వస్తున్నారు అన్నా సీనన్న ఎర్రమా సీన, ఇటు మీ వెనకమాల చూడు జనం మొత్తాన్ని బయట పంపించాలా? మంచి దాత ఈ జత కూడా మొత్తం అడ్డొస్తారు. ఎక్కి జరగాలి. ఆఖరి జత హనుమాన్ యూత్ వారిని, అదేవిధంగా ఫీల్డ్ ఆఫీసర్ రాంబాబు గారిని, కమిటీ పెద్దలందరూ కూడా ఆఖరి జత అందరూ రావాలండి. పోలీసు వారు కొంచెం వెనక్కి జరపాలండి.
టైం 10 అయింది. కానీ అన్నా కనబడుతుందిలే. కానీ కానీ కానీ
శ్రీ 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 లింగమంతుల స్వామి వారి జాతర శుభ సందర్భంగా గత 3 రోజుల నుంచి మొదటి రోజు బాలపల్లి భాగానికి, రెండవ రోజు నిన్న జతపల్లి భాగానికి, ఈ రోజు ఆరుపల్లి భాగానికి పెద్దబండ ఆరుపల్లి భాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఆరుపల్లి భాగంలో పాల్గొని విజేతలైన రైతు సోదరులకు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని చక్కా హరిబాబు గారు 30,000 రూపాయలు, కమిటీ సభ్యులు 10,000 రూపాయలు కలిపి 40,000 రూపాయల మొత్తాన్ని వెంటనే విజేతలు మొదటి 8 స్థానాల్లో కొనసాగుతున్న విజేతలు రెడీగా ఉండాలండి. ఈ జత అయిపోవడంతో వెంటనే బహుమతులు బహుకరిస్తారు. మీరందరూ కూడా వేదిక దగ్గరికి రావాలి.
అదేవిధంగా బహుమతి దాతలందరూ కూడా అందుబాటులో ఉండాలి, వేదిక పైకి రావాలి. రెండో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని లక్ష్మీ ట్రాన్స్పోర్ట్ కొరగుంట్ల రవి గారు 25,000 రూపాయలు, మోక్ష ఆటోమొబైల్స్ ముండ్ర వంశీకృష్ణ గారు 5,000 రూపాయలు కలిపి 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని రామాంజనేయ ట్రాన్స్పోర్ట్ ప్రొపరేటర్ గంగవరపు లక్ష్మణరావు గారు బహుకరిస్తున్నారు.
పోయిన సంవత్సరం
నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని నేషనల్ ట్రాన్స్పోర్ట్ వంకాయలపాటి రమేష్ గారు బహుకరిస్తున్నారు.
ఇటు సైడే ఉన్నా నేను కొట్టుకున్నా.
ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని హనుమాన్ ట్రాన్స్పోర్ట్ కనగాల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సుధా రోడ్ లైన్స్, అదేవిధంగా
అది పట్టుకోవాలంటే నేనే వస్తా అంటుంది అది. వాళ్ళు
బావి ట్రాన్స్పోర్ట్ వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని మారుతి ట్రేడర్స్ కస్కుర్తి శ్రీనివాసరావు గారు తక్కెలపాడు సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు.
ఇగో ఈ వాకింగ్ చేసేటప్పుడు పట్టుకుంది నేను
ఏడో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని హనుమాన్ ట్రాన్స్పోర్ట్ కనగాల నాగేశ్వరరావు గారు 5,000 రూపాయలు, సత్తార్ గారు 3,000 రూపాయలు బహుకరిస్తున్నారు. జతగట్టి రెడీగా ఉన్నాయి. హనుమాన్ యూత్ వారంతా రావాలి. ఎనిమిదో బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని కళ్యాణి బంక్ అశోక్ గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. దాతలందరూ కూడా వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తూ
జాతరకి
అమౌంటే బహుకరిస్తున్నారండి. మొదట్లో టచ్పల్లి భాగానికి, చత్పల్లి భాగానికి పోటీలు అని పాంప్లెట్లు వేశారు.
నేడిది
తర్వాత ఆలోచించి ఆరుపల్లి భాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడం జరిగింది.
ఏ జాతర పందెం క్యాన్సిల్ అయిందా? పందెం క్యాన్సిల్ అయిందా?
ఆ బహుమతుల మొత్తాన్ని కూడా వెంటనే అందజేస్తున్నారు.
ఆడాడిది
శ్రీ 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 లింగమంతుల స్వామి వారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని ప్రార్థిస్తున్నాం. హనుమాన్ వారు రావాలి, జతకట్టి రెడీగా ఉన్నాయి మీకోసమే.
జనం
హనుమాన్ యూత్ ఉన్నారా?
డివిఎల్
హనుమాన్ యూత్ మేకా అంజిరెడ్డి గారు సెలవు తీసుకున్నాయ్యా. ఎర్రమల రామకోటి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఫస్ట్ పందెం అన్నీ కథ
ఎర్రమల రామకోటి గారిని,
కేటగిరి జూనియర్ జూనియర్
దేవాలయ మెంబర్ గారిని, అదేవిధంగా ఫీల్డ్ ఆఫీసర్ రాంబాబు గారిని, ఎర్రమల శ్రీని గారిని. పెద్దమ్మ గారు షీల్డ్
అసాను డోన్ కో వెనకను
అడ్రోన్ ఎన్నికరాలయ్యా, ఇద్దరు బెదిరే అవకాశం ఉంది.
చూడు చూస్తుందో కనీసం దేంగి దారుణం.
అటు చివరిన ట్రాక్టర్ దగ్గర కొంచెం దూరంగా ఉండాలి. పోలీసు వారు కొంచెం ఓపిక చేసుకుని ఇది ఒక్క జత 15 నిమిషాలే మొత్తాన్ని కూడా సర్దాలి.
డబుల్ డబుల్ దాస్తాను.
చాలా మొత్తం తీయండి. ఫీల్డ్ ఆఫీసర్ గారు ఓపెన్ చేయండి.
జత యజమాని మేక అంజిరెడ్డి గారిని గౌరవ ఫీల్డ్ ఆఫీసర్ రాంబాబు గారు, ఎర్మాల కృష్ణ గారు, రామకోటి గారు, ఎర్మాల శ్రీను గారు, కనకాల
దగ్గర జరగ
నాగేశ్వరరావు గారు, రాగంటి ముత్తయ్య గారు, పెద్దమ్మ గారు అందరూ సత్కరిస్తారు. చెప్పండి మీకు అక్కడ జత ఈ ప్రదర్శన కార్యక్రమం మొత్తానికి చిత్త చివరి జతగా తిరిగి 2027వ సంవత్సరం.
జరగాల జరగాల.
త్వరగా త్వరగా చలో కట్టుకో, చాలా త్వరగా చలో ఒక నిమిషం, చలో తీసుకురా, ఒక నిమిషం. నెయ్యి పోసినావా? దగ్గర ఆఖరి జత సూర్యుడు చంద్రుడు. జత గిత్తల పేర్లు, కుడివైపు గిత్త పేరు సూర్యుడు, ఎడమవైపు గిత్త పేరు చంద్రుడు. పక్కన తీసుకో, తాళు తాళు ఇక్కడ కొంచెం 1 2 వచ్చినాయిగా, 3. ఒక్కసారి చెప్పండి గట్టిగా. వచ్చే సంవత్సరం bullet. Yadagiri. Okay, thank you. ఇంకా ఎవరైనా ఫోటోలు? శర్మయ్య గారు, శర్మయ్య గారు ఫోటో. ఆగండి. సర్పంచ్ గారు ఒక ఫోటో ఫ్లెక్సీ చేపిద్దాం. సర్పంచ్ గారు
వీళ్ళందరూ జనాలు కదా.
ఆ గ్రౌండ్ కొంచెం ఎన్నికైనా అయ్యా, పైకి చూస్తున్నాయి. సర్పంచ్ గారు ఉన్నారా?
ఇదే కింద ఏంటంటే అడిగి
సర్పంచ్ గారు బండ పైకి రండి. చెప్పు, ఒక కర్ర తీసుకోండి, పక్క పక్క తీసుకో, తాడు తీసుకో.
కరెక్టే రూట్ ఇదేగా అంటున్నా.
మా సర్పంచ్ గారు వస్తారా? ఆఖరి సర్పంచ్గా పక్క పైకి పెట్టండి సార్. కొంచెం డౌన్, కొంచెం కొంచెం కిందికి. ఒక్కసారి చెప్పండి గట్టిగా.
పోలీసులు వస్తే ఆడ
సర్పంచ్ గారు ఇంకా ఎవరైనా? పెద్దమ్మ గారు చిన్నగా తాళం మాకు సర్పంచ్ గారు ఆయన దోతలు పెద్దమ్మాయి దోతలుగా సర్పంచ్ గారు రేపు పొద్దున రేపు ఏముండవు, అందరూ వెళ్ళిపోతుంది. అయితే ఒక్కసారి చెప్పండి పెట్టుకో. కమిటీ సభ్యులు పెద్దమ్మాయి గారు ముద్ర ప్రారంభిస్తున్నారు. ఇంకా ఎవరైనా? ఓకే. 7,000 తప్పుకోవాలంతా అన్న పోలీసు వారు ఒక జత ఆఖరి జత 15 నిమిషాలే. ఆ కింద పక్క వరకు సర్దాలి, ఆ కింద పక్క ఆటగాడ నేల Farmer Junction live వస్తుందండి. చివరి పోలీసు వారు ఒక్క 15 నిమిషాలు విజిల్ కొడితే 15 నిమిషాలే. ఉండమన్నా ఉండరు, వెళ్ళిపోతారు వెంటనే. ఆ చివరిన ఒక్క 10 నిమిషాలుగా అటు చివరిన ఇటు చివరిన తక్కువ తక్కువ మీరు డ్రోన్ల పైకి. మంచి కాంపిటీషన్ జతలు ఆఖరి జత వరకు అన్ని ఎక్కడికి వెళ్తూ వస్తారు పోలీసు వారు. కొత్త పడ్డా వెనక్కి రాదు. ఆహా, తక్కువ అక్కడ అటు చివరి రెండు పక్కల ఏఎస్ఐ గారు వస్తున్నారు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఎన్నిసార్లు చెప్తున్నా అయ్యా గొంతు ఇరుకుంటా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నది. డ్రోన్లు పైకి పోవాలి. Drones operators. Shri Gangamma తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు గిత్తలు. జరగాలి జరగాలి. పోలీసు వారు కొంచెం సహకరించాలండి. ఆఖరి జత.
ఏ మీరు మనుషులా లేకపోతే
ఒక ఏమండి? చెప్తూనే ఉన్నారు పోలీసు వాళ్ళు.
బాబాయ్ మన పల్నాడు జిల్లా కదా?
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు.
ఎవరు ఎడ్లు ఎవరు అండి? ఎడ్లు
మేక అంజిరెడ్డి గారు. మేక అంజిరెడ్డి.
ఏమంటే లైవ్ కట్ట రావద్దు. సుమారుగా 7,000 నుంచి 8,000 మంది లైవ్ చూస్తున్నారు. 7,000కు పైగా లైవ్ లో ఉన్నారు, లైవ్ చూస్తున్నారు. కర్నూలు జిల్లా, కడప జిల్లా, కృష్ణా జిల్లా నుంచి దూర ప్రాంతం రైతులు లైవ్ చూస్తున్నారు. ఎంత దూరంగా ఉండాలి, డిస్టర్బ్ చేయొద్దు. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సూర్యుడు చంద్రుడు.
ఇన్స్టాగ్రామ్ పోయినప్పుడే రాష్ట్ర ఎడ్ల పందాలు నల్లబండగూడెం. సూర్యుడు చంద్రుడు, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్, మేక అంజిరెడ్డి గారు పెట్టినా ఇన్స్టాగ్రామ్ పోయినప్పుడే.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు.
అన్నా లాస్ట్ కాడన్నా మేక అంజిరెడ్డి గారు, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. అన్నా అన్నా
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషంలో 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో దెబ్బ గుట్ట మీద ఏడ కాదు, గుట్ట మీద. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల గ్రామం, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, నరసరావుపేట దగ్గర జత. వారపు ఎనికి దిగితే అయితే కాదు నీకు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఇది వచ్చేసి బోర్డర్ బ్రదర్ తెలంగాణ నల్లబండగూడెం బోర్డర్.
ఒకసారి సార్ ఇంకో రెండోసారి.
లాస్ట్ బ్రదర్ పల్నాడు జిల్లా. ఇది చంద్రుడు చంద్రుడు ఇట్లా వీటి పేరు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల గ్రామం, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. ఆహా, ఆహా, పద్దంకి హైవేల జత. ఆహా. అబ్బో, ఆహా. ఏకా. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్న 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి 8వ స్థానంలో పెడవల్లి వెంకట్రావు బ్రదర్స్ అనంతవరం, బాలు బాలు నాయుడు గారు, సన్నా బాలుశ్రీను గారు, తోటరావులపాడు వారి జత 8వ స్థానంలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులు వచ్చి టోకెన్ తీసుకోండి, భోజనం చేస్తున్నారు, టోకెన్ తీసుకోండి. ఏలూరు మళ్ళీ వెయిట్ కూడా వచ్చింది మళ్ళీ ఆపాయ టైం అయిపోయింది, మనకి వెళ్తున్నారు శత్రువులు. ఆహా, ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 8వ బహుమతిని కైవసం చేసుకోవాలంటే 13 పట్టెలు పూర్తి చేసుకుని 14 అడుగుల దూరాన్ని లాగాలి. సర్పంచ్ గారు
నల్లబండగూడెం బ్రదర్ తెలంగాణ బోర్డర్ సూర్యుడు చంద్రుడు ఇట్ల పేరు అనమాట. మేక అంజిరెడ్డి గారు పల్నాడు జిల్లా ఇది. లాస్ట్ నడుస్తున్నాయి లాస్ట్ జత ఇవి.
జత అయిపోగానే డ్యాన్స్ చేస్తుంది. బాబు వీరసింహారెడ్డి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏ సెల్ అది?
8వ బహుమతిని కైవసం చేసుకోవాలంటే 13 పట్టెలు పూర్తి చేసుకుని 14 అడుగుల దూరాన్ని లాగాలి.
ఎంఐ. ఇది బాగుందిగా.
వచ్చే రౌండ్ 9వ రౌండ్.
ఎంత? 30,000 20,000? 20 ఉంటుందా? ఎంత లాస్ట్ ఎంత?
మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా.
25.
సూర్యుడు చంద్రుడు. గారు
ఇది లైవ్ ఏంది అది?
Farmer junction Melacheruvu.
ఇది మేమంటే తిప్పాలా? మీది Farmers
Farmer junction. Junction junction.
Junction.
ఆఖరి జత వరకు కూడా మంచి పోటీ ఇచ్చే కాంపిటీషన్ జతలో మొదటి రోజు నుంచి కూడా బ్రహ్మాండమైన జతలు కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి రైతాంగులకు 5 నిమిషాలు ఉన్నది. వారి టీంకు వారి స్థాయికి అందరూ కూడా బ్రహ్మాండమైన జతలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్దలందరికీ, రైతు సోదరులకు, బహుమతిదారులకు, పెద్దలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు.
YouTube channel
YouTube channel. ఏ YouTube channel?
Farmer junction.
9 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 9 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
Farmer junction.
8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
26.
పుష్ప అంటే భయం కదా. పుష్పరాజ్ 4 నిమిషములున్నది. నీకు సమయము 4 నిమిషములున్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బాబాయ్ బాబాయ్ పక్కారా బాబాయ్.
ఆ డ్యాన్స్ కోసం వాళ్ళందరికీ తిరగండి.
అయిపోయింది ఒకటే
3 నిమిషములున్నది. 3 నిమిషములున్నది. ఆహా, 3 రోజుల నుంచి కూడా ఎంతో ఓపికగా ఈ కార్యక్రమాలు తిలకించి కార్యక్రమాలు జయప్రదం చేసినటువంటి ప్రేక్షక మహాశయులకు, రైతు సోదరులకు, సోదరి సోదరీమణులకు, చిన్నలకు, పెద్దలకు, యువత అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మీరు 8వ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరికి 13వ రౌండ్ వెళ్ళాలి, తిరిగి 14వ రౌండ్ 14 అడుగుల దూరాన్ని లాగాలి. మీకు సమయం 2 నిమిషములు ఉన్నది. బహుమతి దాతలందరూ కూడా వేదిక పైకి రావాలి. అదేవిధంగా మొదటి 8 స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు త్వరగా వేదిక దగ్గరికి రావాలి. వెంటనే బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం రావాలండి. జత సంబంధించిన వారు మీరు కానీ మీ తరఫున వేదిక పైకి రావాలండి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగాలి.
అమ్మాయి అమ్మాయి సోమి.
ఏడో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకుని 46 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదో బహుమతిని, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 46 అడుగుల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని కైవసం చేసుకుంటారు. సూర్యుడు చంద్రుడు. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు.
30 సెకండ్లు ఉందంట.
వచ్చే రౌండ్ 13వ రౌండ్. మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
షోమి.
14 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.
రెడ్మీ రియల్మీ అన్న.
అన్నా, 3250 అడుగుల దూరాన్ని లాగాయన్నా. ప్రస్తుతానికి ఏ స్థానంలో లేవు.
ఆరుపల్లి విభాగంలో శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకరికల్లు మండలం పల్నాడు జిల్లా వారి జత సూర్యుడు చంద్రుడు లాగిన దూరము 13 పట్టెలు పూర్తి చేసుకుని 3250 అడుగులు, 3250 అడుగులు.
అన్న కట్ చేసిండు కూడా అలాగే.
కట్ చేయలేదు, వచ్చింది.